ఖమ్మం జిల్లాలో మిర్చి రైతుల పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. ఇప్పటికీ ఖమ్మం జిల్లాలో మిర్చి రైతులు 5గురు ఆత్మహత్యలు చేసుకున్నారు. దీనికి ప్రధానమైన కారణం మిర్చి ఈ సంవత్సరం దిగుబడి బాగా తగ్గింది. ఈ సంవత్సరం ముందస్తు వర్షాలతోటి రైతు గత సంవత్సరం ఏదైతే 23,500 మిర్చి క్వింటాల్ ధర ఉందో ఈ ధరను కూడా దృష్టిలో పెట్టుకున్నప్పుడు రైతులు ఎక్కువ విస్తీర్ణంలో మిర్చి వేశారు. ఈ సంవత్సరం సుమారు 95,450 ఎకరాలలో ఈ సంవత్సరం మిర్చి వేసిన పరిస్థితి ఉంది. గత సంవత్సరం కంటే 15,000 ఎకరాల పైన సేద్యం చేశారు. కానీ డిసెంబర్ జనవరికి వచ్చేసరికి నల్ల నల్లి, తెల్ల నల్లి, అట్లాగే వైరస్, వివిధ రోగాలతోటి దిగుబడి పూర్తిగా తగ్గిపోయింది. ఇప్పటికి ఒక్కొక్క రైతు ఎకరానికి 2,25,000 నుంచి 2,50,000 రూపాయల వరకు పెట్టుబడి పెట్టాడు. యావరేజ్గా చూసుకున్నప్పుడు ఎకరానికి 15 క్వింటాలు కూడా దిగుబడి రావట్లేదు. దీంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. ఈ పంటని మార్కెట్కి తీసుకుపోతే ఇవాళ మార్కెట్లో అలవసలుగా కొనుగోలు చేస్తున్న పరిస్థితి కూడా ఉన్నది. ఇవాళ ఎకరం పెట్టుబడి 2,25,000 నుంచి 2,30,000 అయితే ఏరటానికే 80 నుంచి 90 వేల రూపాయలు ఎకరానికి ఖర్చు వస్తుంది. అంటే ఇది చూసుకుంటే దిగుబడి ఏమో తగ్గిపోయింది, ఉత్పత్తి ఖర్చులు ఏమో విపరీతంగా పెరిగిపోయినాయి. మార్కెట్కి పోతే 13,000 12,000కి రేటు వస్తుంది. కాబట్టి వాళ్ళ తెలంగాణ రైతు సంఘం, అట్లాగే సిపిఎం పార్టీ, అదేవిధంగా ఇతర రైతు సంఘాలు కూడా ప్రత్యేకంగా డిమాండ్ చేస్తున్నాయి. మిర్చి ఏదైతే ఉందో క్వింటాలకి 25,000 రూపాయలు ఉంటే తప్ప రైతుకి ఈ సంవత్సరం గిట్టుబాటు కాదు. కాబట్టి క్వింటాలకి 25,000 మద్దతు ధర ఇవ్వాలని చెప్పి ఇవాళ డిమాండ్ చేస్తున్నాయి. ఆ డిమాండ్కి అనుగుణంగానే ఇప్పటికే అనేక దఫాలుగా రైతు సంఘం ఆధ్వర్యంలో తోటలు పరిశీలన చేయటం కానివ్వండి, లేదు కళ్ళాలు పరిశీలన చేయటం కానివ్వండి, అట్లనే మార్కెట్లో ధర్నా చేయటం కానివ్వండి, అనేక కార్యక్రమాలు చేశాం. అందులో భాగంగానే రేపు 3వ తారీఖు నాడు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు కూడా మిర్చి రైతులతోటి పెద్ద ఎత్తున ధర్నా చేయాలని చెప్పి అఖిలపక్ష రైతు సంఘాల ఆధ్వర్యంలో ధర్నా చేయాలని నిర్ణయం తీసుకున్నాం. ఇవాళ ఈ ప్రభుత్వాలు కూడా ఎలా ఉన్నాయంటే వాస్తవంగా మిర్చి పంట ఉంది ఏదైతే ఉందో దీనికి ఒక ప్రత్యేకమైన బోర్డు ఉండాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది. రెండో వైపు దీన్ని స్పైసీ బోర్డు కింద కేటాయించి అట్లే సుగంధ ద్రవ్యాల క్రింద కేటాయించిన పరిస్థితి ఉంది. ఇది వాస్తవంగా ఆహార పంట. ఎందుకు ఆహార పంట అనంటే ఇవాళ మిర్చి రైతులే మిర్చి పంట ఏదైతే ఉందో ఇవాళ మనం తినే భోజనంలో కారం లేకుండా ఎవరు తినే పరిస్థితి లేదు. అంటే కన్జ్యూమ్ కూడా మన భారతదేశంలోనే 70 నుంచి 80% మన దేశంలో పండిన పంట కన్జ్యూమ్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ స్థితిలో ప్రభుత్వం దీన్ని సుగంధ ద్రవ్యాలకి మార్చడం అని అంటే ఇది చాలా దారుణమైన విషయం. ఇది ఆహార పంటగా గుర్తించాలని చెప్పి మేము రైతు సంఘాల వైపు నుంచి డిమాండ్ చేస్తాం. ఆహార పంటగా గుర్తించినట్టయితే దీనికి మద్దతు ధర ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. కానీ ఆహార పంట గుర్తించాల. ఇవాళ మనం చూస్తే ఇది అగ్రికల్చరల్ వాళ్ళు ఏమంటారు, ఇది మాది కాదండి హార్టికల్చర్ వాళ్ళని అడగండి అంటారు. అంటే ఇది హార్టికల్చర్ వాళ్ళ కాడికి పోయింది అని అంటే పళ్ళ తోటల పెంపకం కిందకి పోస్తుంది. అంటే ఇది ఎగుమతి ఆధారిత పంటగా గుర్తిస్తున్నారు తప్ప ఆహార పంటగా గుర్తించట్లేదు. కాబట్టి ఆహార పంటగా గుర్తించాలి. రెండో వైపు దీనికి ప్రత్యేకమైన బోర్డు కూడా ఏర్పాటు చేయాలి. ఇవాళ భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక మిర్చి పండే పంట జిల్లాల్లో మన ఖమ్మం జిల్లా ఒకటి. ఖమ్మం, అట్లాగే కొత్తగూడెం, అదేవిధంగా మహబూబాబాదు, ఈ మూడు జిల్లాలు ఖమ్మం మార్కెట్కి వచ్చే పరిస్థితి ఉంది. అట్లాగే సూర్యాపేట, అట్లే గుంటూరు తర్వాత మార్కెట్గా ఉంది. అట్లాగే వరంగల్ మూడు మార్కెట్లు ఖమ్మం జిల్లాలో, మొత్తం తెలంగాణ రాష్ట్రంలో కానివ్వండి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, మూడు జిల్లాలు ప్రధానమైన మూడు జిల్లాల మార్కెట్లు ఉన్నాయి. కానీ సెంటర్గా ఉన్నది ఏది అని అంటే ఖమ్మం మార్కెట్. అటు గుంటూరుకు కానివ్వండి, ఇటు వరంగల్కి కానివ్వండి సెంటర్గా ఉంది. కాబట్టి ఖమ్మంలో మిర్చి బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి కూడా మేము ప్రత్యేకంగా డిమాండ్ చేస్తున్నాం. రెండో వైపు ఇవాళ రైతుల పరిస్థితి కూడా ఎలా ఉందనంటే ఇవాళ మనం చూస్తున్నాం, ఈ నల్లి వచ్చింది, రోగాలు పడుతున్నాయి, వీటిని ఏం కొట్టాలి అని అంటే వ్యవసాయ శాఖ అధికారుల దగ్గర పోతే మాకు సంబంధం లేదంటారు. హార్టికల్చర్ ఒకటి తిరిగి చూసే పరిస్థితి. దీంతో రైతులు ఏం చేస్తున్నారు, అనివార్యంగా పెస్టిసైడ్ కంపెనీ వాళ్ళ వ్యాపారస్తుల దగ్గర పోతున్నారు. వాళ్ళు ఏం చెప్తున్నారు, ఎక్కువ లాభాలు వచ్చే బయో ఫెర్టిలైజర్ ఏదైతే ఉందో బయో పెస్టిసైడ్స్ ఇవి కొట్టండి, మీకు పూత కాత బాగా వస్తుందని చెప్తున్నారు. జనరల్గా రైతాంగం ఏం చేస్తున్నారు, వాళ్ళ మాట నమ్మి అది తీసుకొచ్చి కొడితే ఇగో ఈ రకంగా వస్తున్న పరిస్థితి. కొంత పూత వస్తుంది, కొంత ఇగురు పెట్టినట్టు అనిపిస్తుంది నీళ్లు కట్టు, కానీ ఆ ఇగురు కాయ కాస్తుంది అంటే కాయ కాయదు. చివరికి ఏమవుతుంది, ముడుచుకుపోయి రోగం పడే పరిస్థితి వస్తుంది. రైతుకి కొంత ఆశ కల్పించేటట్లు ఉంటుంది. కాబట్టి బయో ఫెర్టిలైజర్ వల్ల కూడా రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. కాబట్టి దీన్ని ఆహార పంటగా గుర్తించినట్టయితే వ్యవసాయ శాఖ పరిగణలోకి ఆధీనంలోకి వస్తుంది. వ్యవసాయ శాఖ వాళ్ళు సూచనలు సలహాలు ఇవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి వ్యవసాయ శాఖలోకి తీసుకురావాలని చెప్పి కూడా ఇవాళ తెలంగాణ రైతు సంఘం వైపు నుంచి డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు మిర్చి పంట పరిస్థితి ఇట్లా ఉంటే, రెండో వైపు ఈ సంవత్సరం వర్షాలు బాగా కురిసినాయి, ఒక ప్రాజెక్టులన్నీ కళకళలాడుతున్నాయి, బాగా చెరువులు మొత్తం నిండినాయి, కుంటలు వాగులన్నీ పొర్లిపోయిన పరిస్థితి ఉంది. కానీ ఇప్పటికొచ్చేసరికి నాగార్జున సాగర్లో మేము వారబందీ పెడుతున్నాం అని చెప్పి ఇలా పంటల చివరి దశకు వచ్చే టైంలో నీళ్లు లేకుండా పోతున్న పరిస్థితి ఉంది. ఈ సంవత్సరం బాగా పంటలు పండుతాయి అని చెప్పి రెండో తడికి కూడా ప్రజలందరూ రైతులందరూ మాగాణేశారు. అట్లాగే మొక్కజొన్న కూడా బాగా వేసిన పరిస్థితి ఉంది. కానీ ఈ యొక్క నాగార్జున సాగర్ కింద మేము ఏదైతే ఉందో వారబందీ పెడతామని చెప్పి చెప్తున్న పరిస్థితి ఉంది. మరీ దారుణం ఏంటంటే పాలేరు ఆయకట్టు కింద ప్రధానమైన కాలువ ఉంది, దాని పాత కాలువ అది ఇప్పుడు కొత్తగా తీసింది కాదు. నాగార్జున సాగర్ కెనాల్ రాకముందు నుంచే ఆ పాలేరు పాత కాలువ ఆయకట్టు కింద ఉన్నది. ఈ ఆయకట్టు కింద సుమారు 25,000 ఎకరాలు ఉంది. దీనికి 24 గంటల్లో నీళ్లు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కానీ వారబందీ పేరు మీద ఇటు సాగర్కి ఏదైతే వారబందీ పెట్టారో దీనికి కూడా పాతకాలకు కూడా వారబందీ పెట్టారు. వారబందీ పెట్టేసరికి దాని కింద ఉన్న మాగాణి కానివ్వండి, దాని కింద చెరుకు పంట కానివ్వండి పూర్తిగా ఎండిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి పాలేరు పాతకాలకు వెంటనే వారబందీ లేకుండా నీళ్లు విడుదల చేయాలని చెప్పి తెలంగాణ రైతు సంఘం వైపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే పాలేరు పాతకాలమే కాదు, ఇవాళ మిగతా వారబందీ ఏదైతే ఉందో వారబందీ పెట్టి ఆంధ్ర ప్రాంతానికి నీళ్లు విడుదల చేస్తున్న పరిస్థితి ఉంది. అంటే మన పొలాలు ఎండబెట్టి చివరికి మూడో జోన్కి నీళ్లు విడుదల చేస్తున్నారు. దీనివల్ల మొదటి జోన్లో ఉన్న పంటలు కానివ్వండి, రెండో జోన్లో ఉన్న పంటలు కానివ్వండి ఎండిపోయే పరిస్థితి వస్తుంది. ఇట్లా నీళ్లు లేక ఎండిపోయే మన లచ్చగూడలో కూడా ఒక కౌలు రైతు ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి ఉంది. వరి మగాణేసి నెదగొట్టి ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఇవాళ మేము ప్రత్యేకంగా డిమాండ్ చేసేది ఏంటంటే సాగర్ ఆయకట్టు పరిధిలో వారబందీ ఎత్తేసి మొత్తం నిరంతరాయంగా నీళ్లు విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఇవాళ ఏమంటున్నారు, కృష్ణా ట్రిబ్యునల్ ఏదైతే ఉందో ఆంధ్ర ప్రాంతం వాళ్ళు నీళ్లు ఎక్కువ వాడుతున్నారు, శ్రీశైలం దగ్గర నుంచి నీళ్లు వాడుతున్నారు. అట్లాగే నాగార్జున సాగర్ రైట్ కెనాల్ ఏదైతే ఉందో రైట్ కెనాల్ నుంచి బాగా నీళ్లు పోతున్నాయి, మన లెఫ్ట్ కెనాల్కి నీళ్లు రావట్లేదని చెప్తున్నారు. కానీ వచ్చిన నీళ్లను కూడా ఏం చేస్తున్నారు, తిరిగి మళ్ళీ ఆంధ్ర ప్రాంతానికే పంపుతున్నారు తప్ప ఇక్కడ రైతులకి నీళ్లు ఇవ్వట్లేదు. కాబట్టి మేము ప్రత్యేకంగా డిమాండ్ చేస్తున్నాం, అధికారులు పక్షపాత వైఖరిని విడనాడి మొత్తం ఈ వారబందీ ఎత్తేసి రైతులందరికీ నీళ్లు సాగునీటి వసతి కల్పించాలి, వారబందీ వెంటనే ఎత్తివేయాలని చెప్పి కూడా తెలంగాణ రైతు సంఘం వైపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఈ డిమాండ్ సాధన కోసం చేసే పోరాటం ఏదైతే ఉందో పోరాటంలో రైతులందరూ కూడా కలిసి రావాలా. కలిసి వస్తే ఖచ్చితంగా మనం రేపు 3వ తారీఖు నాడు జరిగే, సోమవారం నాడు జరిగే ధర్నాలో కూడా పెద్ద ఎత్తున రైతాంగం కదిలి వచ్చినట్లయితే ప్రభుత్వం మెడలు వంచి మన సమస్యలు పరిష్కారం చేసుకోవడానికి అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా రైతాంగానికి విజ్ఞప్తి చేస్తున్నాం.